హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అయితే ఈరోజు మనం బ్యాక్ నెక్ పార్ట్ డిజైన్ అనమాట. పార్ట్ నెక్కి పోట్లీ డిజైన్ ఎలా ఉంది మోడల్ చాలా బాగుంది కదా. అది నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ డిజైన్ అంతా అయితే ఇలా కుట్టేసుకుందామండి. ఈ క్లాత్ వచ్చేసి మనకు సిల్క్ కదండి, చాలా అసలు ఇబ్బందిగా అనిపించింది నాకైతే. అంటే జరుగుతూ ఉందండి క్లాతు, అలా దాన్ని సరి చేసుకుంటూ కుట్టుకుంటూ చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ కస్టమరు మనకి ఏదైతే అడిగారో అది మనం ఆ డిజైన్ అయితే పెట్టాలి కదా. అంటే ఫస్ట్ మనం ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ అనేది పెట్టేసి కుట్టి మనం తిప్పేసుకోవాలండి. అంటే మనం గోటు కూడా వేస్తున్నాం కదా, గోటు అన్నది లోడింగ్ వేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు ఈ క్లాత్ జారుతుందని చెప్పేసి అస్సలు అవ్వలేదండి. లోడింగ్ కాస్త ఇక నేను ఫస్ట్ ఇట్లా డిజైన్ ఇట్లా కుట్టేసి నేను పైపింగ్ అనేది సన్నగా కుట్టుకుంటూ వచ్చి లాస్ట్లో తర్వాత పెట్టానండి. ఫస్ట్ అయితే ఇట్లా కుట్టేశాను నెక్ని. అంటే క్లాత్ జారితే మీకు కూడా తెలుసు కదండి క్లాత్ ఎలా ఉంటుంది అనేది. అసలు ఇటు జరిపితే అటు జరుగుతుంది, అటు పెడితే ఇటు జరుగుతుందండి. చాలా ఇబ్బంది అనిపించింది, కానీ బాగుంది. అంతేనండి, ఏం లేదు. ఫస్ట్ మనం ఇట్లా కుట్టేసుకుంటాం కదా, కుట్టిన తర్వాత ఇలా మనం క్లాత్ అంతా ఒరిజినల్ మీద పెట్టుకున్నది కాస్త ఇట్లా మలిపేసి మనం కుట్టే డిజైన్ కుట్టేసుకోవడమేను. అదిగో అంతేనండి, ఇంక అట్లా కుట్టేసుకోవటమేను. ఇంకా లైనింగ్ని పూర్తిగా కుట్టేసి మనం మిగిలింది కాస్త కట్ చేసుకుందాము.
కానీ ఈ క్లాతులు కుట్టాలంటే మాత్రం చాలా టాలెంట్ ఉండాలండి. జారుతూ ఉంటాయండి, ఏమి లేదు టాలెంట్ అంటూ ఏమి లేదు, జారుతూ ఉంటాయి. కొంచెం సరి చేసుకుంటూ మనం కొంచెం జాగ్రత్తగా ముడతలు రాకుంటూ కుట్టుకుంటూ రావడమేను. ఒక్కొక్కరు దీన్ని గమ్ అంటించేసి కూడా కుట్టేస్తారండి. కానీ గమ్ అంటే మనకి ఎక్కువ క్లాతులు ఈరోజు ఇన్ని ఉన్నాయి కుట్టాలి అనుకున్న వాటికి మాత్రం మనం గమ్ము పెట్టాలండి, వీటికైతే అవసరం లేదు. చాలామంది కూడా మనకి ఎక్కువ లైనింగ్లు ఉన్నప్పుడు అర్జెంటుగా అయిపోవాలి, మనకి ఈరోజు ఇన్ని కుట్టాలని ఒక టార్గెట్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రం వాళ్ళు లైనింగ్కి ఒరిజినల్కి గమ్ పెట్టేసి అంటించేస్తారండి ఫస్ట్. అలా అంటించేసిన తర్వాత ఇవి తొందరగా అయిపోతాయి కదా మనకు. ఇప్పుడు నేను గోటు అయితే కుట్టేశాను కదండి. అంటే ఇప్పుడు మనకి వీపు వస్తుంది కదా, వీపుకి నేను గోటేస్తున్నాను, అది కూడా పైనుండే వేస్తున్నాను. చెప్పాను కదండి లోడింగ్ అనేది ఈ క్లాత్కి సెట్ అవ్వలేదు, అందుకే పైనుంచి వేస్తున్నాను. ఇప్పుడు పట్టీ కూడా చిన్న పట్టీ కూడా కుట్టాను, ఆ పట్టీ కూడా వేసి దాన్ని మలిచేసుకుందామండి. మనం గోటు ఏదైతే వేసామో అదే కుట్టు మీద ఈ క్లాత్ కూడా పెట్టేసుకొని కుట్టుకోవడమేను, అంతే. నేను పాదం కూడా సింగిల్ పాదం ఏం మార్చలేదు, గమనించండి. నేను డబల్ పాదం మీదే వేస్తున్నాను అన్నీ కూడా. మనకు గోటైనా సింగిల్ పాదం ఏమీ అవసరం లేదండి, డబల్ పాదం మీదే నీట్గా వేసుకోవచ్చు. మనకు లోడింగ్ అయినా సరే డబల్ పాదం మీదే వేసుకోవచ్చండి. నేను అసలు పాదాలు మార్చను, ఒకటే పాదం పెట్టేస్తాను. ఆ పాదాన్ని నేను అసలు ఎటు కదిల్చనండి. చూడండి గోటు ఎంత నీట్గా వచ్చిందో, చూడండి ఎంత బాగుందో గోటు. ఇక మనకు క్లాత్కి గోటుకి మధ్యలో ఒక చిన్న కుట్టు వేసుకుందాము. చూసారు కదా అసలు ఇలా ఇబ్బంది పెడుతుంది ఆ క్లాత్, మీరే గమనిస్తున్నారు కదా. ఇప్పుడు దాన్ని మలిచి కుట్టుకుందామండి. మన ఇష్టం అండి, ఎవరైనా ఒక్కొక్కరు కావాలనుకుంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే అలా పాదం ఖర్చు మీద కుట్టైనా వేసుకోవచ్చు. ఎవరెవరి ఇష్టం, ఎవరి చాయిస్ అది. నేనైతే మాత్రం ఇట్లా మలిచి కుట్టుకుంటున్నాను.
హెమ్మింగ్ కావాలి అనుకునే వాళ్ళు హెమ్మింగ్ పెట్టుకోవచ్చు, వద్దు అనుకునే వాళ్ళు ఇలా కుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో గోటు కూడా, చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఈ డిజైన్కి అయితే పెట్టేసుకుందాము. అయితే అది ఎలా కుట్టాలో నేను చూపిస్తున్నాను ఇప్పుడు. అది కూడా నేను పాదం కూడా ఏం మార్చలేదండి, డబుల్ పాదం మీద ఇప్పుడు నేను గోటు అనేది కూడా కుట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, క్లాత్ మధ్యలో ఇప్పుడు నేను ఈ థ్రెడ్ అనేది పెట్టి కుడుతున్నాను. చాలా సన్నగా వస్తుందండి డోరీ అయితే మనకు. కుట్టడం అయిపోయిన తర్వాత మనకి ఒక సైడ్ క్లాత్ ఉంది కదా, కొంచెం మిగిలింది కదా, దాన్ని మనం మలిచి కుట్టుకుందామండి. ఎందుకంటే దీన్ని మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా పాదం కుట్టు మీద కుట్టైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మనము పైపింగ్ అనేది పైకి వేస్తున్నాము, మనం లోడింగ్ అయితే కాదు. అందుకని చెప్పేసి ఇట్లా మలిచి కుడుతున్నాను. ఇంకా అలా మొత్తం మడిచి కుట్టేసుకోవటమేనండి. కొంచెం అంటే మనకి ఎక్కువలు తక్కువలు వస్తుంది కదండి కుట్టిన తర్వాత, దాన్ని అయితే కట్ చేసేయండి క్లాత్ని. అంటే ఎక్స్ట్రా ఉన్నది కూడా మనకి బాగా కని అంటే ఎక్కువగా బయటికి కనిపిస్తుంటుంది కదా, అందుకని దాన్ని తీసేయండి. అంటే మనకి అది మీకు వెడల్పుగా కనిపిస్తుంది కానీ మనకి నాకైతే హాఫ్ అంగుళమే వచ్చిందండి అది వెడల్పు. ఇదిగో చూసారు కదండి, అదిగో గోటు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఒకవైపు ఒకవైపు అంచులా కుట్టేసాను, ఇంకొక వైపు మనకు గోటు వస్తుంది. అంటే గోటు అనేది మనకి ఇప్పుడు డిజైన్ వేసాం కదా బ్యాక్ నెక్, దానికి ఇప్పుడు అట్లా పెట్టుకొని కుట్టుకుంటూ రావడమేనండి. దాని మీద ఇప్పుడు మనం పోట్లీలు కూడా పెట్టేసుకుంటాం అనమాట. అంతేనండి. అస్సలు లాగొద్దండి, లాగకుండా ఫ్రీగా వదిలేసి కుట్టుకుంటూ రండి. ఏదైనా లోడింగ్ అన్నది బాగుంటుందండి. నాకు ఇక్కడ ఆప్షన్ లేక నేను పెట్టాల్సి వచ్చింది, అంతేను. లోడింగ్ అంటే మనకి ఆ కనిపించేదంతా ఖర్చు కూడా మనకి లోపలికి వెళ్ళిపోతుంది, బాగుంటుంది, నీట్గా అందంగా ఉంటుంది. కొంచెం అక్కడ ఇరుక్కుపోవాల్సి వచ్చిందండి, అందుకే ఇరుక్కుపోయేసరికి తీసాను మళ్ళీ బ్యాక్, మళ్ళీ పెట్టుకున్నాను.
అది కూడా ఇంక అంతే అలా కుట్టేసుకోవటమేను. మనకి కింద కుట్టేసుకుంటే నీట్గానే వస్తుందండి. పోటీలు ఇప్పుడు నేను అంటే అవి మనం ఎలా క్లాత్లో పెట్టుకొని కుట్టేసుకోవాలన్నది నేను చూపిస్తున్నాను. ఏలండి చిన్న క్లాత్ మనం ఇన్ని అంగుళాలను తీసుకొని దానిలో పెట్టి చుట్టేసుకొని దారం చుట్టేసుకోవడమేనండి, అంతే ఏం లేదాడ. ఆల్రెడీ నేను కొన్ని చుట్టేసుకున్నాను. ఈ నాలుగు ఈ నాలుగు మాత్రం లాస్ట్లో మీకు చూపించాలని కుడుతున్నాను. అవన్నీ అవన్నీ నేను కుట్టేసి పెట్టినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఒక్కోటి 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 పెట్టుకుంటూ వెళ్ళిపోదాము. కానీ డిజైన్ కావాలి అనుకునే వాళ్ళు చూడొచ్చు, కంపల్సరీగా చూడాలండి. ఇది చూస్తేనే మీకు కూడా ఐడియాస్ వస్తాయి. ఇట్లా ఈ డిజైన్ ఇది కావాలి అనుకున్న వాళ్ళకి కొన్ని కొన్ని మన తాటుకు రాకపోవచ్చు కూడా, చూస్తుంటేనే కదా మనకు కూడా కాస్త ఐడియా అనేది వచ్చే దాంట్లో మనం ఎలా పెట్టుకోవాలా ఏంటా అనేది. కానీ ఎవరైనా కానీ చూస్తున్నారు చూస్తున్నారు కాబట్టి అడుగుతున్నాండి, లైక్ చేయండి ముందు, అసలుకి నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంటే అన్సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారండి, చూస్తున్నారు ఇక పక్కగా నెట్టేస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదండి మాకు కూడా కొంచెం అంటే సపోర్ట్ అనమాట, అంటే ధైర్యం మాకు. వీళ్ళు సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు అంటే మన ఛానల్లో ఇటువంటివి ఏవైనా మాకు పెట్టడానికి ఒక మంచి అభిప్రాయం అనేది ఉంటుంది కదా. అంటే మేము పెట్టాలి అంటే వీళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు, మన ఛానల్ని చూస్తున్నారు అనేది ఒక మంచి థాట్ అనేది ఉండేది మాకు. సబ్స్క్రైబ్ చేయకుండా ఊరికే చూసి నెట్లేస్తుంటే ఏమనిపించదండి, కొంచెం మాకు కూడా సపోర్ట్ ఇవ్వండి.
చూడండి ఎలా ఉందో ఫైనల్గా టచ్ బాగుంది కదా. ఇప్పుడు ఈ డిజైన్ కూడా నేను మొత్తం పెట్టేశాను. అండ్ ఇప్పుడు మనకి హ్యాండ్ మోడల్ కూడా వస్తుంది కదండి, ఇది పెట్టేశాను హ్యాండ్ మోడల్. లాస్ట్ ఫైనల్ ఇలా ఉందండి. ఎలా ఉంది? బాగుంది కదా. లైక్ చేయండి, అసలు మర్చిపోవద్దండి. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.